రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్గా మహేష్ చంద్ర లడ్డాను ప్రభుత్వం నియమించింది. ఏపీ కేడర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్కు చెందిన లడ్డా ప్రస్తుతం సీఆర్పీఎఫ్ సదరన్ సెక్టార్ ఐజీగా పనిచేస్తున్నారు. తాజాగా ఆయన తిరిగి ఏపీకి రిలీవ్ చేస్తూ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన గతంలో పనిచేసిన జిల్లాల్లో నక్సలిజం, ఫ్యాక్షనిజం, వ్యవస్థీకృత నేరాలు, కీలక ముఠాలు, రౌడీయిజంపై ఉక్కుపాదం మోపారు.
కీలకమైన ఇంటెలిజెన్స్ చీఫ్ గా పోస్టులో మహేష్ చంద్ర లడ్డాను ప్రభుత్వం నియమించింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పలు కీలక బాధ్యతలు నిర్వర్తించిన ఆయన నిజాయితీ గల అధికారిగా, వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారు. రాజస్థాన్ బిల్వాడా జిల్లాలోని ఓ చిన్న గ్రామంలో జన్మించిన లడ్డా ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లోనే ఇంటర్ వరకు చదువుకున్నారు. అనంతరం ముంబైలో ఉన్నత చదువులు పూర్తి చేశారు. వీరి కుటుంబం మహారాష్ట్రలోనే స్థిరపడింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్కి చెందిన లడ్డాకు శిక్షణ తరువాత మొదటి పోస్టింగును నక్సల్ ప్రభావిత ప్రాంతమైన అప్పటి విశాఖ జిల్లా చింతపల్లిలో ఇచ్చారు. నక్సల్ సమస్యలు తీవ్రంగా ఉన్న సమయంలో ఏఎస్పీగా పనిచేశారు. అనంతరం మహబూబ్ నగర్లో ఓఎస్డీగా పనిచేసిన లడ్డా కీలక నక్సల్ ఆపరేషన్స్ నిర్వహించారు. రెండు వేల నాలుగులో ఎస్పీగా ప్రకాశం జిల్లాలో ఆయనకు మొదటి పోస్టింగ్ ఇచ్చారు. గుత్తికొండ సహా ఇతర నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లోని గ్రామస్తులకు అవగాహన కల్పిస్తూనే పలు ఆపరేషన్లు చేపట్టారు. నక్సల్స్ ప్రభుత్వంతో చర్చలు జరపాలని నిర్ణయించినప్పుడు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కీలకంగా వ్యవహరించారు. రెండు వేల ఐదులో నక్సల్స్ ఆయన్ను లక్ష్యంగా చేసుకుని దాడికి పథకం వేశారు. ఒంగోలు రహదారిపై వెళుతుండగా సైకిల్ బాంబును పేల్చగా ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. అనంతరం నిజామాబాద్ ఎస్పీగా బదిలీ అయ్యారు. రెండేళ్ల తర్వాత గ్రేహౌండ్స్ లో పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో గుంటూరు ఎస్పీగా పనిచేసిన లడ్డా అక్కడ రౌడీయిజంపై ఉక్కుపాదం మోపారు. గురజాల, పిడుగురాళ్లలో ఫ్యాక్షనిజంపై చర్యలు తీసుకున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో గుంటూరు జిల్లాలో రీపోలింగ్ జరగకుండా, గొడవలు చెలరేగకుండా చర్యలు తీసుకున్నారు. మొదటిసారి ఎలాంటి గొడవలు జరగకుండా చర్యలు తీసుకున్నందుకు గాను ఎన్నికల కమిషన్ ఆయన్ను అభినందించింది. హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీగా పనిచేసిన తర్వాత మహేష్ చంద్ర లడ్డా కేంద్ర సర్వీసులకు వెళ్లి ఎన్ఐఏలో పనిచేశారు. మక్కా మసీదు పేలుళ్ల కేసు దర్యాప్తు సహా పలు ఉగ్రవాద కార్యకలాపాల కేసులు, హై ప్రొఫైల్ కేసుల్ని దర్యాప్తు చేశారు. అనంతరం సీఆర్పీఎఫ్ సదరన్ సెక్టార్ ఐజీగా పనిచేశారు. అనంతరం విజయవాడ జాయింట్ సీపీగా విధులు నిర్వర్తించారు. కాల్మనీ వ్యవహారంలో దర్యాప్తు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో విశాఖ కమిషనర్గా పనిచేసిన లడ్డా అదే సమయంలో జగన్పై కోడి కత్తితో దాడి జరిగిన వ్యవహారంలో పారదర్శకంగా దర్యాప్తు జరిపించారు. విశాఖలో రౌడీలపై ఉక్కుపాదం మోపారు. లడ్డా చర్యలకు చాలా మంది రౌడీలు విశాఖ వదిలి వెళ్లిపోయారు. చెడ్డీ గ్యాంగ్ల భరతం పట్టారు. ఐపీఎస్ అధికారి మహేష్ చంద్ర లడ్డా తాను పనిచేసిన ప్రతి విభాగంలోనూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సీఆర్పీఎఫ్లో విశిష్ట సేవలకు గాను ఈ ఏడాది ప్రెసిడెంట్ మెడల్ పురస్కారం దక్కింది. రెండు వేల పద్దెనిమిదిలో విశాఖ సిపిగా పనిచేస్తున్న సమయంలోనూ ప్రెసిడెంట్ మెడల్ అందుకున్నారు. చేపట్టిన ప్రతి పోస్టింగ్లోనూ సమర్థతతో వ్యవహరించిన మహేష్ చంద్ర లడ్డా రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ గాను కీలక భూమిక పోషించనున్నారు.